హాయ్, హలో, నమస్తే అండి, వనకం. నేను యాంకర్ని అనుకుంటున్నారా? కాదు కానీ సరే, వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఒక చిన్న చెప్దామని వచ్చాను. నేనేదో నా మానాన సిబిఎన్ గారి మీద నాకేదో ఉన్న అభిమానాన్ని చాటుకుంటూ నేనేదో వీడియోస్ చేశాను. మిమ్మల్ని ఏమన్నా మీ నాయకుడిని పొగడద్దు అన్నానా? పొగుడుకుంటే వచ్చి తిట్టానా? కమెంట్స్ చేశానా? బొల్లిగాడు బొల్లిగాడు అంటున్నారేంటండి? అదే రోగం మీ బాబుకి వస్తే మీ బాబుని మేము బొల్లిగాడంటే, నీకొస్తే నిన్ను బొల్లిగాడంటే కదా. నా అభిమానం నాది, దానికోసం ఎవ్వడు, ప్రత్యేకించి వైఎస్ఆర్సీపీ బచ్చాలు మూసుకుంటే మంచిది. లేదనుకో, నా గురించి సగమే తెలుసు అనుకుంటా మీకు, పూర్తిగా తెలియజేయాల్సి వస్తుంది. మీ బెదిరింపులకు బెదిరిపోయే రకాన్ని అస్సలే కాదు. హాయ్, హలో, నమస్తే అండి, వనకం. నేను యాంకర్ని అనుకుంటున్నారా? కాదు కానీ సరే, వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఒక చిన్న చెప్దామని వచ్చాను. నేనేదో నా మానాన సిబిఎన్ గారి మీద నాకేదో ఉన్న అభిమానాన్ని చాటుకుంటూ నేనేదో వీడియోస్ చేశాను. మిమ్మల్ని ఏమన్నా మీ నాయకుడిని పొగడద్దు అన్నానా? పొగుడుకుంటే వచ్చి తిట్టానా? కమెంట్స్ చేశానా? బొల్లిగాడు బొల్లిగాడు అంటున్నారేంటండి? అదే రోగం మీ బాబుకి వస్తే మీ బాబుని మేము బొల్లిగాడంటే, నీకొస్తే నిన్ను బొల్లిగాడంటే కదా. నా అభిమానం నాది, దానికోసం ఎవ్వడు, ప్రత్యేకించి వైఎస్ఆర్సీపీ బచ్చాలు మూసుకుంటే మంచిది. లేదనుకో, నా గురించి సగమే తెలుసు అనుకుంటా మీకు, పూర్తిగా తెలియజేయాల్సి వస్తుంది. మీ బెదిరింపులకు బెదిరిపోయే రకాన్ని అస్సలే కాదు.